ఈ రోజు వచ్చేసి 13వ వార్డు సాయిబాబా గుడి ఎదురుగా ఉన్న బజార్లో వినాయకుడు మండపం కట్టారు. ఇక్కడ వచ్చేసి ధనలక్ష్మి అవతారం, అలాగనే 9 మంది 8 మంది అష్టలక్ష్ములు. కానీ మాచర్లో ఎక్కడా లేదు ఇంత వైభవంగా, ఇంత అందంగా అలంకరణ చాలా బాగా చేశారు. దీనికి మించి వచ్చేసి లక్ష్మీదేవి అవతారం, లక్ష్మీ గణపతి అవతారం చాలా ఫేమస్, చాలా హైలైట్ గా ఉంది. ఈ రోజు మన మాచర్లో ఇన్ని మండపాలు చేసినా కూడా ఇది హైలైట్ గా ఉంది.
ఈ యొక్క అమ్మవారిని బాలగణేష్ కమిటీ కార్యవర్గులు ఈరోజు శుక్రవారం రోజున అమ్మవారికి ఎంతో వైభవోపేతముగా అలంకరణ, అష్టలక్ష్మి స్వరూపముగా అమ్మవారికి అలంకరణ చేశారు. ఈ యొక్క అష్టలక్ష్మినంతా కూడా దర్శించుకుంటే ఆ యొక్క అమ్మల గన్నయ్యమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడే బొజ్జడియమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మ. అమ్మవారిని మనం యొక్క నమ్మితే వరాలు ఇట్లే ఇచ్చేస్తుందంట. తన్నులో నమ్మిన వేల్పుటమ్మ మన అమ్ముల ఎండడుండేటి మన యొక్క అమ్మతో పాటే ఉంటూ కూడా కృపద్వి ఇచ్చుట మహత్వ కవిత్వ పటిత్వ సంపదయల్ మహాకాళి లక్ష్మీ సరస్వతి స్వరూపిణి అష్టలక్ష్మి అమ్మవారు మన యొక్క అమ్మతో పాటే ఉంటూ కూడా ఆ యొక్క వరాలన్నీ కూడా ఇస్తూ ఉండేటి ఆ యొక్క అష్టలక్ష్మి స్వరూపి ఆ యొక్క అష్టలక్ష్మి అమ్మవార్లు ఎంతో కూడా వైభవంగా ఈ రోజు మన యొక్క కమిటీ కార్యవర్గులంతా కూడా జరుపుతూ ఉన్నారు. ఎంతో సంతోషకరం. భక్తులంతా కూడా చాలా విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే సామూహికంగా మన యొక్క కమిటీ సభ్యులంతా కూడా కుంకుమార్చన కార్యక్రమం జరుపుకున్నారు ఎంతో విశేషముగా. గణేష్ మహారాజుకి జై, బోలో గణేష్ మహారాజుకి, వరసిద్ధి వినాయక స్వామి వారికి, అష్టలక్ష్మీ స్వరూపిణికి, శ్రీ మహాకాళి అమ్మవారికి, మహాసరస్వతి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద.
రోజు వస్తున్నారా మీరు?
రోజు వస్తున్నాము. మా 13వ వార్డులో యూత్ బ్యాచ్, మగపిల్లలు, ఆడపిల్లలు అందరూ కూడా బాగా ఇక్కడి నుంచి అక్కడి వరకు బజార్ మొత్తం కూడా చాలా రంగరంగ వైభవంగా ఈ 9 రోజుల కార్యక్రమాలు చాలా బాగా చేశారు. ఈ రోజు అష్టలక్ష్మి అమ్మవారిని కూడా కమిటీ వాళ్ళందరూ ప్రసాదాలు అయితేనేమి, బజార్లో పిల్లలు అందరూ కూడా చాలా బాగా చేశారు.
8 రకాల చీరలు, వీళ్ళ ప్రత్యేకత ఏంటి? ఇట్లా
అందరూ ఆదిలక్ష్మమ్మ, తర్వాత ధాన్యలక్ష్మమ్మ, తర్వాత విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి,
విజయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి.
ఈ లక్షలు మొత్తం డైలీ పెడుతున్నారా?
అష్టలక్ష్ములమ్మ.
ఈ ఒక్క రోజే, ఈ ఒక్క రోజు అవుతారు రోజు అలా.
ఆహా కాదు, రోజు ఒక అలంకరణ, రోజు ఒక అలంకరణ.
ఎప్పుడు నిమజ్జనం శోభాయాత్ర ఎప్పుడు?
ఆదివారం.
రేపు ఆదివారం.
బాలగణేష్.
బాల గణేష్ యూత్ 13వ వార్డు. ఎలా చేస్తున్నారు మీరు?
సూపర్, అసలు ఇబ్బంది ఏం లేదు.
సూపర్.
పిల్లలు ఉన్నంత వరకు ఇబ్బంది ఏం లేదు.
పిల్లలు ఉంటేనే నువ్వు చేస్తావు, పిల్లలు లేకపోతే చేయవు.
వాళ్ళే ముందుండి చేసేది, మేమేదో వస్తాం చూస్తాం చేస్తాం.
ఎప్పుడు లడ్డు పాట ఎప్పుడు పెడుతున్నావు?
ఏంటంటే రేపు ఆదివారం నిమజ్జనం.
రేపు ఆదివారం. పోయిన సంవత్సరం ఎంత పోయింది?
ఒకటేమో 15,000, ఒకటేమో 10,000.
రేపు ఎంత పోద్దని అనుకుంటున్నావు?
ఇంకా చెప్పలేము అది, ఇంకా అదంతా పై పడతాయి అదంతా.
చెప్పలేం. ఇంకా ఎక్కువ పోద్ది అనుకుంటున్నావా?
ఇంకా అది ఎక్కువ పోవచ్చు తక్కువ పోవచ్చు, అది మనం చెప్పేది లేదు అది. ఇంకా.
డెకరేషన్ ఎలా చేస్తున్నారు మీరు ఈ 9 రోజులు దగ్గరుండి?
సూపర్.
ఎలా చేస్తున్నారు మీరు ఏర్పాట్లు కానీ జనరల్ గా ప్రసాదాలు అందరికీ రోజుకి ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
బాగానే చేస్తున్నాం. బాగానే బాగా అందరి బాగానే అందుతున్నాయి. 300 మంది వస్తున్నారు.
3వ వార్డులో వచ్చేసి వినాయకుడు విగ్రహం పెట్టారు మండపంలో. మహిళలైతే ఎక్కువగా పాల్గొని చాలా ఉత్సాహంగా సంతోషంగా వాళ్ళు ప్రతి సంవత్సరానికి ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకుంటూ ఎక్కడా తగ్గకుండా అందరూ సపోర్ట్ చేస్తూ బ్రహ్మాండంగా ఒక బజార్ లాగా కాకుండా ఒక కుటుంబం లాగా అందరు కలిసిమెలిసి పిల్లలు పెద్దోళ్ళు అందరూ సపోర్ట్ చేసి వీళ్ళు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఇది సంగతి. ఇక్కడ కుర్రవాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా హ్యాపీగా సంతోషంగా పాల్గొన్నారు. కెమెరామెన్ ప్రేమ్ కుమార్ తో పాండురంగారావు. బోలో గణేష్ మహారాజ్ కి.